హాయ్, నమస్తే అండి. నేను మీ శ్వేత. Welcome back to Ammayi gari vantallu. Today recipe is pepper rasam. దాని తయారీ విధానం చూద్దాం. Let us start the recipe. ముందుగా ఒక బౌల్లో చింతపండుని వేసి సరిపడా వాటర్ని పోసి వాష్ చేసుకోవాలి. చింతపండుకి సరిపడా వాటర్ని పోసి 10 to 15 minutes soak చేసుకోవాలి. మిక్సీ జార్లో 1 టేబుల్ స్పూన్ మిరియాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని వేసి ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. 15 నిమిషాల తర్వాత చింతపండుని నలుపుకొని దాని నుండి రసాన్ని తీయాలి. చింతపండులో 2 to 3 times వాటర్ని పోసుకొని రసాన్ని తీయాలి. చివరికి పిప్పి మిగులుతుంది. చింతపండు రసానికి సరిపడా వాటర్ని పోసుకోవాలి. ఇప్పుడు అందులో చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కరివేపాకు, కాడలతో సహా కొత్తిమీర ఫైన్గా గ్రైండ్ చేసుకున్న పౌడర్ని వేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఎప్పుడైనా గొంతు బాగాలేకపోయినా, దగ్గు ఉన్నా ఈ రసం తాగితే చాలా హాయిగా ఉంటుంది. పిల్లల నుండి పెద్దల వరకు ఇలా రసం చేసి పెట్టండి. గ్లాసులలో పోసుకొని తాగేస్తారు. రసం ఎక్కువ మరగాల్సిన అవసరం లేదు. 2 పొంగులు రాగానే దించేసుకోవాలి. పోపు కోసం పోపు గిన్నెలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వగానే చిన్నగా చాప్ చేసుకున్న వెల్లుల్లి రెబ్బలు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర, మినప్పాలు, కరివేపాకును వేసుకొని దించేసుకొని రసంలో వేసుకోవాలి. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి. మీ లైక్ నాకు బూస్టప్ని ఇస్తుంది. అలాగే షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే రెసిపీని ట్రై చేసి ఫీడ్బ్యాక్ రూపంలో నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.